మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
వాస్తును కొందరు నమ్ముతారు, కొందరు నమ్మరు. కానీ వాస్తు ప్రకారం నడుచుకునే వాళ్ళు చాలామందే ఉన్నారు. వాస్తు సరిగ్గా లేకుంటే ఇంట్లో ఇబ్బందులు, చిరాకులు తలెత్తుతాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. అలాగే అనారోగ్య సమస్యలు, ఆందోళనలు, ప్రమాదాలు ఇవన్నీ కూడా వాస్తు బాగోలేదు అనడానికి సూచనలుగా చెప్పవచ్చు. కొందరి జాతకాలు బాగుంటాయి, కానీ వారు ఉండే ఇల్లు మాత్రం సరైన వాస్తులో ఉండదు. దీంతో వారు నిత్యం ఇబ్బందులు పడుతూనే ఉంటారు. ఇంటికి వాస్తు దోషం ఉందనడానికి చాలా సంకేతాలు మనకు తరచూ కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువగా అప్పులు చేయటం, మానసికంగా ఆందోళన చెందటం, చిన్న చిన్న విషయాలకే కుటుంబంలో గొడవలు రావటం వంటివి మీ ఇంటి వాస్తు లేకపోవటం వల్ల కూడా రావచ్చు. వాస్తు దోషం ఉంటే ఇలాంటి సమస్యలన్నీ మీరు రోజు చూస్తూ ఉంటారు. అందువల్ల వెంటనే మీరు వాస్తుపై దృష్టి పెట్టాలి. వాస్తు దోషం లేకుండా ఉండాలంటే ముందు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అవి ఏంటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. జీవితంలో కొన్నిసార్లు ఏ పని తలపెట్టినా అనుకూలంగా జరగకపోవచ్చు. పురాతన సాంప్రదాయాలతో జీవితంలో ఎదురయ్యే సమస్యలను పరిష్కరించుకోవచ్చు. వృత్తి, వ్యాపారం, ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ, వివాహ సంబంధాలతో ఎదురయ్యే ఒడిదుడుకులను వాస్తు ప్రకారం సరిచేసుకోవచ్చు. అదెలాగో ఈరోజు మనం తెలుసుకుందాం. కోపం తగ్గించుకోవడానికి రాత్రి పడుకునే ముందు రాగి పాత్రలో నీరు పోసి మంచం కింద లేదా పక్కన ఉంచాలి. అలాగే ఎర్ర చందనం చెక్కను దిండు కింద పెట్టుకోవాలి. దీనివల్ల కోపం, ఉద్రేకం అదుపులో ఉంటాయి. వ్యక్తిలో దృఢ సంకల్పం పెరగడానికి వెండి పాత్రలో లేదా ఏదైనా గిన్నెలో నీరు పోసి పడుకునే మంచం కింద పెట్టుకోవాలి. వీటితో పాటు వెండితో తయారు చేసిన వాటిని ధరించటం వల్ల అవి చర్మాన్ని తాకితే అద్భుతమైన ఫలితం ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. దీనివల్ల వ్యక్తిలో దృఢ సంకల్పం పెరుగుతుంది. దోష నివారణకు బంగారం లేదా వెండి ఆభరణాలను దిండి కింద పెట్టుకుంటే జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి. అదృష్టం పొందడానికి వెండితో చేసిన చేపలను దిండు కింద లేదా పక్కన పెట్టుకోవాలి. ఏదైనా బౌల్లో నీటిని నింపి అందులో సిల్వర్ ఫిష్ను ఉంచినా దీనివల్ల అంతులేని అదృష్టం కలుగుతుంది. దృష్టి దోషాలు తొలగడానికి ఇనుపతో తయారు చేసిన పాత్రలో నీరు పోసి 21 రోజుల పాటు మంచం కింద ఉంచాలి. అంతేకాక జాతిరత్నమైన నీలిరంగు మణిని కూడా దిండు కింద పెట్టుకుంటే చెడు దోషాలన్నీ తొలగిపోతాయి. ఇత్తడి చెంబులో నీరు పోసి మంచం కింద ఉంచితే మంచి ఫలితం ఉంటుంది. మరి విన్నారు కదా, మీరు కూడా మీ వాస్తు దోషాలన్నీ తొలగిపోవాలంటే, ఎటువంటి చెడు ప్రభావాలు మీపై పనిచేయకుండా ఉండాలంటే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఈ నియమాలను పాటించి సమస్త కీడుల నుండి విముక్తిని పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.